భూమిని తలకిందులు చేసే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు. Praise lord, hallelujah. యెషయా గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుకొని మనం రెండు మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథం 51వ అధ్యాయం, యెషయా గ్రంథం 51వ అధ్యాయం 2వ వచనం. మీ తండ్రి అయిన అబ్రహాం సంగతి ఆలోచించండి, మిమ్మల్ని కనిన శారాన్ని గురించి మీరు ఆలోచించండి. ఒక్కరు చదవండి, అందరు చదువు. అతను ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని నేను ఆశీర్వదించి అతన్ని పెక్కు జనముగా నేను చేసి తిని. హల్లెలూయా. ఇదే స్థలంలో 1977లో యేసన్న గారు నెల్లూరు ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడ ముందు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందు, మా ఇంటి నుంచి బయలుదేరే ముందు ఇక్కడ ఒక స్థలాన్ని చూశారు. యేసన్న గారి గురువు దేవరాజుల పాస్టర్ గారు విజయవాడ నుంచి ప్రార్థన చేసి, నువ్వు 14 మైళ్ళ ప్రాంతానికి వెళ్ళి సేవ చేయని ఆయన పంపించారు. ఇక్కడ ఈ స్థలం చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఎరువు వేసుకుంటారు కదా పశువులు మేపుకునేవాళ్ళు, ఆ ఎరువు వేసుకుని గడ్డి వేసుకునే స్థలం ఇది. ఈ స్థలం అయితే అప్పట్లో వెస్లీ వాళ్ళ అమ్మ, మా పెద్దమ్మ గారు, మా అమ్మగారు చీటీ డబ్బులు 100 100 రూపాయలు, 200 రూపాయలు ఏసన్నకిస్తే ఆ 200 రూపాయలు తీసుకొచ్చి ఈ స్థలాన్ని 200కు కొన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ స్థలాన్ని కొనింది ఎంత? 200కి. చాలామందికి తెలియదు ఈ సంగతి. 200కు కొన్నారు దీన్ని. దేవుడు రాజు పాస్టర్ని పంపించినాడు ఏసన్న, దానికి డబ్బులు కట్టి దాన్ని పూర్తి చేయపోని. ఆ దేవుడు రాజు పాస్టర్ వచ్చి దీన్ని ఇక్కడ వచ్చి కొన్నాడు. తర్వాత ఇక్కడికి వచ్చి ఏసన్న గారు ఒంటరిగా వచ్చి ఈ సేవని ఈ ప్రాంతంలో ప్రారంభించాడు. ఈ స్థలాన్ని తీసుకొని ప్రారంభించాడు. అప్పట్లో మెడ్రాస్లో ఒక పాస్టర్ గారు ఉండేవాళ్ళు, ఏసన్న గారికి స్నేహితులు. ఆయన ఇక్కడికి వచ్చి, ఆయన పేరు గుర్తుకురావట్లే, ఆయన పేరు కాదు కాదు, ఈ చర్చికి ఆయన సహాయం చేశారు. సహాయం చేసిన ఆయన ఒక ఆయన తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చి కాదు, ఆయన వచ్చి ఏసన్న గారికి కొంత డబ్బులు సహాయం చేశారు. ఇటు నుంచి అక్కడికి చర్చి ఇట్లా ఉండేది.
ఈ ఫేస్ కాదు, ఇట్లుండేది. ముందు తాటేకులతో ఉండేది, ఇక్కడ ఇట్లుండేది తాటేకులతో, ఇట్లా తాటేకులతో ఉండేది. నేనైనా వెస్లీ అయినా మాకు సెలవులు ఇస్తే మా పెద్దమ్మ గారు, వెస్లీ వాళ్ళ అమ్మగారు, మా పెద్దమ్మ గారు ఇక్కడికి తీసుకొచ్చేది మమ్మల్ని. మేము సెలవులు వచ్చిందంటే మేము ఎక్కడికి వెళ్ళను, వెళ్తే మా రైస్ మిల్లు కాడికి వెళ్తాం, లేకపోతే ఇక్కడికి వస్తాం. రైస్ మిల్లు కాడికి వెళ్ళి ఆ పొట్టు పెద్ద ఎత్తు కొండలు కొండలుగా పొట్టుబడి ఉంటే దాంట్లో ఆడుకునేది. నూగు వచ్చేస్తుంది, ఒళ్ళంతా జలొస్తే పోయి మా పొలంలో మోటార్ దగ్గర స్నానం చేసేవాళ్ళం, లేకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళం. అప్పుడు ఇక్కడ తాటేకులతో ఎట్లుండేది చర్చి, ఇక్కడ గేట్ ఉండేది. ఏసన్న గారు ఒంటరిగా ఇక్కడ వచ్చి సేవ ప్రారంభించి ఆ రోజుల్లో ప్రేమక్క గారు, రూతక్క గారు, కోటేశ్వరక్క గారు, కమలక్క గారు వాళ్ళంతా అన్నతో కూడా ఇక్కడ సేవలో ప్రారంభంలో ఉన్నారు. ఇప్పుడు ప్రేమక్క, రూతక్క ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఏమి లేనప్పుడు అక్కడ ఒక బావి దువ్వారు. అక్కడ ఒక బావి దువ్వుకొని ఆడుండేది బావి. ఇక్కడ ఇట్ట మందిరం ఇట్ట కట్టుకొని ఈ ప్రాంతమంతా చుట్టంతా తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ ఏసన్న గారి చుట్టుపక్కలంతా అప్పట్లోనే పాటలు రాసేవాడు. ఏసయ్య నా ప్రియ అనే పాట ఇక్కడ పాడుకుంటా ఉండేవాడు, మైకుల్లో పెట్టి పాడుతూ ఉండేవాడు. ఏసయ్య నా ప్రియ ఒకటి, తీగలు లేని నవలే పలు, అది ఇంకో పాట ఉండేది. ఈ రెండు పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు. చాలా పాటలు ఇక్కడే రాసాడు ఏసన్న గారు. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఇట్లా ఉండేది చర్చి. ఒకసారి 1990లో మే నెల అనుకుంటుంది, మే నెల, ఈ చర్చిలోనే మా చెల్లి పెళ్లి జరిగింది. వెస్లీ కంటే పెద్ద అక్క, వెస్లీకి అక్క వద్దు, నాకు చెల్లి అవుద్ది, లిడియా పెళ్ళి ఇక్కడ జరిగింది. బాంబేని అబ్బాయి ఇక్కడ పెళ్లి జరిగింది. నెల్లూరు నుంచి మేమంతా బస్సు వేసుకొచ్చాము ఇక్కడికి. పెళ్ళైన తర్వాత వెంటనే మబ్బు వచ్చేసి భయంకరమైన వాన స్టార్ట్ అయింది. మాట్లాడబాకండి నాకు, లేకపోతే మైక్ మీకు ఇస్తే మీరు మాట్లాడండి, డిస్టర్బెన్స్ కాదు. అప్పుడు ఇక్కడ పెళ్లి జరిగితే, పెళ్ళైన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. రేకుల షెడ్ అది ఇక్కడి నుంచి ఉండేది, భయంకరమైన వాన. అక్కడ మాత్రం ఆ మూలలో ఇప్పుడు అదిగో అక్కడ ఉంది, అక్కడ ఆ మూలలో గుహ, భూమి లోపల అండర్ గ్రౌండ్ తవ్వి ప్రార్థన గృహ, సేమ్ అదే సైజ్ అంతే. దాన్ని ఇప్పుడు కొంచెం మోడరేషన్ చేసామంతే. అంతకుముందు అది అట్టే ఉండేది.
వర్షం స్టార్ట్ అయింది. నెల్లూరు వాళ్ళు బస్సు వేసుకుని వెళ్ళిపోయినారు. బాంబే వాళ్ళు ఇక్కడి నుంచి అమరావతికి నడిచి వెళ్ళిపోయారు. మేమంతా ఇక్కడే ఉన్నాం, ఏసన్న అందరూ ఇక్కడ ఉన్నాం. భయంకరమైన తుఫాను స్టార్ట్ అయ్యి చెట్లన్నీ, చింత చెట్లన్నీ ఇక్కడి నుంచి భయంకరంగా పడిపోయినాయి. చర్చి అయితే వండినన్నం అట్లే ఉంది. సూట్ కేసులు, అక్కోళ్ళు సూట్ కేసులు, బట్టలు అన్నీ ఎట్లంటే అట్ట పడిపోయినాయి. రేకులైతే అప్పడల్లాగా నలిపేసి, ఇట్లా వర్షం రేకులన్నీ ఇట్లా అప్పడల్లాగా నలిపేసి ఆ ట్రస్సులన్నీ బెండ్ అయిపోయి మేమందరం ఎక్కడ తలదాచుకున్నామంటే భయంకరమైన తుఫాన్ వచ్చేస్తే సుమారు ఒక 50-60 మంది ఇదిగో ఆ గుహలో నిలబడుకొని దాంట్లో రాత్రి నిలబడుకొని అక్కడ ఆ మూలలో అన్న రూమ్ ఉండేది ఒకటి, అన్న రూమ్ ఒకటి, లాస్ట్లో చర్చి మూలలో ఒక చిన్న రూము, ఇటు రూమ్, ఇటు డోర్ ఉండేది, ఇట్లుండేది. ఇది గిట్ట ఫ్యాన్ ఒకటి, ఆ కింద క్లిప్ ఉండదు, దాన్ని పైన ఇట కట్టుకొని పెట్టుకుండేవాడు. దాన్ని ఇటు పైన పట్టుకొని దానికి రెగ్యులేటర్ పెట్టుకొని స్పీడ్ స్లో చేసుకొని దాన్ని లైట్కి కూడా కనెక్షన్ ఇచ్చుకొని లైట్ను కూడా ఇట్లా లైటింగ్ ఇటు తగ్గించుకునేవాడు. ఇట్లా ఆ మూలలో ఉండేది ఆ రూము. తుఫాను వచ్చి అందరూ పోయి దాంట్లో లోపల ఉంటే ఆయన దాంట్లోనే ఉన్నాడు పడుకొని. దాంట్లో కూర్చొని దాన్ని చూస్తుంటే కన్నీళ్ళు, తెల్లవారులు. నేను ఆ మెట్ల దగ్గరే నిలబడుకొని ఏడుస్తూ దాన్ని చూస్తున్నా. ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి మందిరం కట్టుకున్నాడు, ఇప్పుడు ఇట్లా కూలిపోతూ ఉంది. కళ్ళ ముందే అసలు ఏమీ లేదు, మొత్తం కూలిపోయింది. ఎక్కడిదక్కడ డిమాలిష్ అయ్యి. ఏసన్నం దాంట్లో ఉన్నాడు, అక్కడ మాత్రం రేగులు పడిపోలా. 1 గంట 2 గంటలైంది, అన్నా నువ్వు రాన్నా రాన్నా అని పరిగెత్తుకుని పిలుస్తున్నావు, అన్న రావట్లేదు, అక్కడే ఉంటున్నాడు. చివరికి అన్నని దానిలోంచి తీసుకొచ్చి అది కూడా పడిపోయింది. తీసుకొచ్చి దాంట్లో పెట్టాము అన్నను, కానీ రానా రానా అని చెప్పి అట్లా ఉన్నాం. రాత్రి అంతా అక్కడ ఉన్నారు. మొత్తానికి అక్కడ ఉండడం, చర్చ్ అంతా మొత్తం పడిపోవడం, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అందరికి పడిపోయినా కానీ మీరు ప్రభువుని నమ్ముకున్నారు, మీది ఎందుకు పడిపోయింది అని ఎగతాళి చేసేవాళ్ళు. కొంతమంది పాస్టర్లు అయితే పైన మైకి పెట్టి ఏసన్న కూడా దాంట్లో చచ్చిపోయాడని చెప్పడం, రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అన్న దగ్గరికే వచ్చి నువ్వు చచ్చిపోయావని చెప్పారంట. చూస్తున్నావు కదా ఎందుకు ఇట్లా అడుగుతున్నావు అని అన్న అడిగితే అన్న కన్నీళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కరు ఊరంతా చెప్పుకున్నారు నిందలు, చచ్చిపోయాడు. ఒక్కొక్కరు వచ్చి చూడటం, పడిపోయినావు అంటే నువ్వు దాని కింద పడిపోయినా అంటాం, వచ్చి అన్నం చూసి ప్రార్థన చేసి పోవడం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొత్తం కూలిపోయింది. మేము బాంబేకి వెళ్ళాల అదే రోజు, మరుసటి రోజు బాంబేకి వెళ్ళాల.
ఏసన్న నన్ను పిలిచి, ఎస్లీ నన్ను ఇద్దరిని పిలిచి, గోరంట్ల శారదా కాలనీలో నా రాజదూతని తీసుకురాపోండి అన్నాడు. ఎక్కడ లేని సంతోషంతో రాజదూత దోలొచ్చని నడిచి వెళ్ళిపోయినాం శారదా కాలనీ. ఇక్కడి నుంచి నడిచి చింత చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి, పాములు తేళ్లు కొట్టుకొని వచ్చేసిన రోడ్డు మీద నీళ్లు పారుతున్నాయి. అట్లాగే శారదా కాలనీ ఇక్కడి నుంచి బీడీ కాలేజీ కాడికి నడిచి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి నడిచి వచ్చాం. బీడీగా శారదా కాలనీ దాకా నడిచి వచ్చి తీరా బండి తీద్దామని తీసుకుంటే బండి తాళాలు తీసుకోకుంటే వెళ్ళిపోయినాం సంతోషంలో. బండి తాళాల సంతోషం, తాళాలు తీసుకోకుంటే వెళ్ళాం. నేను కొంచెం నాకు తర్వాత మేకు ఒకటి తీసుకొని వచ్చి దాంట్లో పెట్టి, రాద్దుతు కదా, మేకు దాంట్లో పెట్టి, గోడలో ఉన్న మేకు ఒకటి పెరిగి దాంట్లో పెట్టి, అప్పుడు శారదా కాలనీలో రూతక్క సేవ చేస్తున్నారు. చిన్న ఒక రూమ్, చిన్న రూమ్లో దాంట్లో రూతక్క గారు అక్కడ సేవ చేస్తున్నారు. ఈరోజు గోరంట్ల సేవ అంత ఉందంటే పునాదులు రూతక్క గారు సేవ గోరంట్లలో. ఇక్కడ ప్రేమక్క, ఇక్కడ ప్రేమక్క, అక్కడ రూతక్క, ఇక్కడ ప్రేమక్క, అక్కడ రూతక్క. అర్థం కలదా? అక్కడికి పోయి ఆ బండి తీసుకుని ఇక్కడికి వచ్చి, అన్న నేను బాంబే విజయవాడకు పోయి ఆ బాంబేకి పోయి టికెట్లన్నీ క్యాన్సిల్ చేసి రైళ్ళన్నీ ఆగిపోతే తర్వాత ట్రైన్ బస్సులో పోయాం. బస్సులో పోయాం. అది ఏరియా సబ్జెక్టు. అక్కడికి వెళ్ళి వచ్చినాం. మొత్తానికి ఇదంతా పడిపోయింది. అప్పుడు విశ్వాసులందరూ కలిసి దీన్ని కట్టాలనుకున్నప్పుడు మా తాతగారు ఏసన్న గారికి కొంత స్థలం ఇచ్చాడు. మా తాత ఆలోచన ఏంటంటే, మేరక్క గారు ఏసన్న గారు సేవకు వచ్చున్నారు, ఎప్పుడైనా వాళ్ళు ఒకళ్ళు తిరిగి వచ్చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరికి పంచుతూ వాళ్ళకు కూడా అక్కకి ఏసన్న గారికి కొంత స్థలాన్ని పంచారు. ఎప్పుడైతే పడిపోయిందో అన్నగారు వచ్చి దాన్ని అమ్మేసి, దాన్ని అమ్మి ఇక్కడికి వచ్చి విశ్వాసులందరూ వాళ్ళు శక్తికి మించి వాళ్ళందరూ సహాయం చేసి, చాలామంది సహాయం చేసి ఈరోజు మీరు కూర్చున్న మందిరం దీన్ని కట్టబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు యాక్చువల్గా ఇది మందిరం కాదు, పైన మందిరం కట్టాల మామూలుగా, ఇది కిందది. పైన మీరు కావాలంటే పైన చూడండి, ఇది స్టేజ్ ఉంటుంది చూడండి, ఇక్కడ కార్నర్ ఇక్కడ స్టేజ్ ఉంటుంది, పైకి పోయి చూడండి, ఇది స్టేజ్ ఉంటుంది, ఇది చర్చి. పైన చర్చి కట్టాల, కింద ఇది కట్టారు. కింద దీన్ని ఇటు కట్టి ఎందుకు వేస్ట్ కావాలా, రోడ్డు హైట్లో ఉందని దీన్ని హైట్ చేసుకుందాం, రోడ్డు హైట్ అని చెప్పి దీన్ని హైట్ చేసి పైన కట్టాలనుకున్నారు. ఆ తర్వాత దీన్ని ఇట్లా ఆపేసి సేవ ఇక్కడి నుంచి అటు గుంటూరుకి వెళ్ళటం అట్లా ఇట్లా చిన్న చిన్నగా ప్రారంభించబడి, ఇందాక చదువుకున్నామే, నిన్ను ఒక్కడిగా ఉన్నప్పుడు పిలిచాను, ఏముంది, ఒక్కడిగా ఉన్న పిలిచాను, అతన్ని ఆశీర్వదించి అతని పెక్కు జనం లెక్కించలేనంత జనంగా చేసేసాడు అంతే. ఈరోజు మిమ్మల్ని కూడా దేవుడు పిలుపుతో పిలిచి ఇక్కడ కూర్చొని పెట్టున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక, దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఈ ప్రాంతంలో ఆయన కన్నీళ్లతో తడిసిన స్థలం ఇది. ఒక్కడికెక్కడ ప్రారంభించిన ఈ ప్రాంతంలో సేవ ప్రారంభించిన ఈ సేవ ఈరోజు భూదిగంతాల వరకు పెద్ద గేటు పెట్టేవాడు అక్కడ. ఎందుకంటే కార్లు వస్తాయి అనేవాడు, కార్లు వస్తాయి దీని లోపలికి, పెద్ద సంస్థ ఇది అనేవాడు, ఇది పెద్ద సంస్థ అనేవాడు. ఆ రోజుల్లో ఎవరు ఒక 100 మంది జనం ఉన్నప్పుడు ఇది పెద్ద సంస్థ అనేవాడు. శారదా కాలనీలో, ఆ తర్వాత ఇక్కడి నుంచి పోయి శారదా కాలనీ, ఆ తర్వాత ఒక్కొక్క దగ్గర ఇక్కడి నుంచి అన్ని దేశమంతా భూదిగంతాల వరకు సేవ విస్తరించింది. చివరికి మంచం లేకపోతే అన్న కప్పలంటే బలి భయం, కప్పలంటే బలి భయం ఆయనకి. మట్టి తెచ్చుకొని ఎత్తుగా వేసుకొని మంచంలాగా చేసుకుని దాని మీద మట్టి వేసుకుని ఆయనే కట్టేవాడు. ఆర్ట్ కూడా వేసేవాడు ఆయన. ఆర్ట్ కూడా వాక్యం కూడా ఆయనే పెన్తో రాసి వేసేవాడు. అన్న తమిళ్ చదువుతాడు, రాస్తాడు. తమిళ్ చదువుతాడు, రాస్తాడు. చాలామంది అనుకుంటారు అన్న ఆయన చదువు లేనాడు, కొంతమంది మెంటల్ వాళ్ళు మాట్లాడుతుంటారు. ఆయనకి నిజమే 6వ క్లాస్ 2 సార్లు ఫెయిల్ అయ్యాడు, 3వ సార్లు చదవమంటే చదవలేదు. కానీ ఆయన ఏసన్న గారు తమిళ్ చదువుతాడు, రాస్తాడు చక్కగా. మ్యాగజైన్లో తమిళ్లో అన్ని చదివేవాడు, క్లియర్గా చదివేవాడు. ఆ తర్వాత ఇక్కడ బైబిల్ ట్రైనింగ్, బైబిల్ సంవత్సరానికి ఒకసారి పెట్టేవాళ్ళు ఇక్కడ. బాంబే నుంచి, ఒంగోలు నుంచి రూతక్కోళ్ళ అన్నగారు దానియేలు గ్రంథాన్ని గురించి చెప్పేవాడు, దానియేలు గ్రంథాన్ని గురించి చెప్పేవాడు. ఒంగోలు నుంచి ఆయన జాషువా గారు ఒక ఆయన చనిపోయారు, ఈ మధ్య ప్రభునందు నిద్రించారు. రూతక్కోళ్ళ అన్నగారు కూడా ప్రభునందు నిద్రించారు. వాళ్ళంతా ఇక్కడికి వచ్చి వాక్యాలు చెప్పేవాళ్ళు. ఏసన్న గారు మాత్రం సువార్త చెప్పేవాళ్ళు. డేవిడ్ రాజ్ పాస్టర్ మాత్రం ఉపదేశాన్ని చెప్పారు. నిన్న చార్ట్ పెట్టాను కదా మీకు అక్కడ వాక్యం చెప్పేటప్పుడు, అది నేను 1998లో ఆర్ట్ వేయించింది. అనేది 98లో వేయించింది అది. డేవిడ్ రాజ్ పాస్టర్ గారు కర్నూలులో నేను సేవ చేసేటప్పుడు ఆయన చార్ట్ తీసుకొచ్చి పెట్టి వాక్యం చెప్పాడు. ఆయన రాత్రి దాన్ని కట్టేసి పోయి పడుకుంటే రూమ్లో ఉదయం లోపల ఆర్టిస్ట్ని తీసుకొచ్చి వేయించినాను 98లో. అప్పటి నుంచి ఇప్పుడు వరకు దాచిపెట్టేది మీకోసం.
మీకోసం దాచినాను. ఒక మాటలో చెప్పాలంటే ఏసన్న గారు సేవ ప్రారంభించిన ఈ స్థలం ఇది. ఇది ఆయన కన్నీళ్లతో తడిసిన స్థలం ఇది. దేవుడు మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చాడు. మమ్మల్ని కూడా ఇక్కడ సేవలో ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాడంటే ఏసన్న గారు మమ్మల్ని అందరినీ, మా సేవకులందరినీ ఆయన ప్రేమించిన ప్రేమ, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న గర్దింపు, ఆయన గర్దించేవాడు, మమ్మల్ని గర్దింపుకు లోబడ్డాము, అర్థమైంది? ఆయన ప్రేమని పొందుకున్నాము. ఈరోజు సేవలో లోబడి ఈరోజు సేవలో ఈరోజు వరకు ఈ స్థితిలో ఈరోజు ఇక్కడ ఉన్నామంటే పరిచర్యలో అది దేవుని కృప. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులారా, ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచిన వ్యక్తి దేవుడు అంటాడు, పెక్కు జనంగా చేశాను అన్నాడు. ఏసన్న గారిని పిలిచిన దేవుడే మిమ్మల్ని కూడా పిలిచాడు, నన్ను కూడా పిలిచాడు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం నుంచి మీరు ఇక్కడ ట్రైనింగ్ అయ్యి, అర్థమైందా? ఇక్కడ ట్రైనింగ్ అయిన మీరు నేను నిలబడిన స్థలంలో నిలబడి అనేకులకి చెప్పగలిగే స్థితికి దేవుడు మిమ్మల్ని తీసుకొస్తాడు. ప్రపంచమంతా తిరిగేటట్లుగా దేవుడు చేస్తాడు. జపాన్కి వెళ్ళి వాక్యం చెప్పొచ్చాడు ఏసన్న. జపాన్కి అందరూ అమెరికాకి, దుబాయ్కి, సింగపూరు, మళ్ళీ ఈడకు పోతుంటారు. ఏసన్న జపాన్కి వెళ్ళి వాక్యం చెప్పొచ్చాడు. జపాన్లో దెయ్యాలు కింద పడిపోతా అంటే పో అన్నంట. పో అంటే ఏంటంటే ఈ దెయ్యాలకి ఎట్ట తెలుసు అని అడిగానంటే ఏసన్న, ఈ దెయ్యాలు ఇంటర్నేషనల్ అన్ని భాషలు తెలిసి ఉంటాయి అన్నాడంట. ఈ దెయ్యాలకి ఇంటర్నేషనల్ అన్ని భాషలు పో అంటే పోతుంటాయని దెయ్యాలు కింద పడిపోయి కేకలేసి పారిపోయినాయి. ఇక్కడికి జపాన్ నుంచి ఒకరు హైదరాబాద్కి వచ్చి ఏసన్న గారు వాక్యం చెప్తూ ఉంటే వాళ్ళు వెళ్ళేటప్పుడే అక్కడ మీకు ఒక ప్రవక్తను చూపిస్తాను, ఒక దైవ సేవకుని చూపిస్తాను, మీరు జపాన్కి తీసుకొచ్చి వాక్యం చెప్పించుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి జపాన్ వాళ్ళు ఏసన్న గారి వాటర్ తీసుకుని తాగే నీళ్ళు, మిస్లర్ వాటర్ కాళ్ళు కడుగుతుంటే కడగనే గమ్ము నిలబడుకుని వాక్యం చెప్తా ఉంటే ఫస్ట్ నుంచి ఎవరా సేవకుడు, ఎవరా సేవకుడు, ఎవరా సేవకుడు అంటే ఆఖరి రోజు ఏసన్న గారి వాక్యం చెప్తుంటే వచ్చేవాళ్ళు కాళ్ళు కడిగి ఈ దైవ సేవకుడే, నేను చెప్పిన దైవ సేవకుడిని జపాన్ తీసుకెళ్ళి వాక్యం చెప్పించండి అంటే ఏసన్న గారు జపాన్కి వెళ్ళి వాక్యం చెప్పొచ్చు.
జపాన్కి వెళ్ళి వాక్యం చెప్పొచ్చాడు జపాన్ వాళ్ళకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తిని పిలిస్తే, దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటే దేవుడు వేల వేసి జనాన్ని తీసుకుని వస్తాడు. యేసన్న గారు మాకు చెప్పిన ఒక చక్కటి ఒక మాట మీ జీవితంలో గుర్తు పెట్టుకోవాల్సిన ఒక మాట చెప్పి నేను ముగిస్తా. యేసన్న గారు మాకేం చెప్పారంటే, పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గద్దలు ఉంటాయి. అందరు చెప్పండి వాళ్ళు తెచ్చి, పీనుగ ఎక్కడుంటుందో అక్కడ గ్రద్దలు ఉంటాయి, రాబందులు ఉంటాయి. ఎక్కడ పీనుగు ఉంటుందో అక్కడ రాబందులు ఉంటాయి. మనం ఈ లోకరీతిగా చనిపోతే, జనాలు విశ్వాసులు మనల్ని ఎత్తుక్కుంటా వాళ్లే వస్తారు. దానికి శవం పీడికి ఎక్కడుందో దానికి చెప్పాల్సిన అవసరం లే. రాబందులు గుర్తుపట్టేస్తాయి. మనం కానీ లోకరీతిగా చావకుండా ఉంటే కదిలేమనుకో అవి వెళ్ళిపోతాయి. శరీర సంబంధమైన కోరికలు అవి మనలో ఉంటే మనం బ్రతికున్నామని, లోకరీతిగా బ్రతికున్నామని. మనం దేవుని రీతిగా మనం ఈ లోకరీతిగా చనిపోతే జనాన్ని మనం పిలవాల్సిన అవసరం లే, వాళ్లే వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసన్న గారు మాకు చెప్పిన మొత్తం ఆ మాటను నేను ఈరోజు గుర్తుపెట్టుకున్నాను, మీకు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. లోకరీతిగా మీరు చనిపోతే, ప్రభు కొరకు జీవిస్తే జనాన్ని వేల వేసి అబ్రహాము దగ్గరికి గుంపులు గుంపులు దేవుడు పెక్కుమంది జనం చేసినట్లుగా, అర్థమైందా? కొత్త కొత్త వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో తీసుకుని దేవుడు మీ దగ్గర తీసుకొని వస్తాడు. మీ మాటలు వినడానికి ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. దేవుడు ప్రపంచమంతా మీ మాటలు వినాలని ఎదురు చూస్తూ ఉంది. అందుకనే దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చినాడు. ఈ దైవ సేవకులు ఇక్కడ మోకరించి ప్రార్థన చేసి కన్నీళ్లు కార్చిన స్థలానికి మిమ్మల్ని తీసుకొచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఏర్పాటు జగత్ పునాదులు వేయబడక మునిపే మీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అందుకనే దేవుడు ఇక్కడికి యేసన్న గారు కన్నీళ్లు కార్చిన స్థలానికి తీసుకొచ్చాడు. చూసారా? అబ్రహాముని గురించి ఆలోచించారా? ఒక దైవ సేవకుడు సేవ చేసి నడిచి చూపించాడు. నేను పౌలుని, పేతురుని, బర్నబాని బైబిల్లో చదివి తెలుసుకున్నాను, కానీ కళ్ళతో చూడలేదు. కానీ ఈ మూడు రకాల అనుభవాలు ఏసన్నలో నేను చూశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏసన్నలో నేను చూశాను, ఏసన్నలో నేను చూశాను, పౌలు చూశాను, పేతురును చూశాను, బర్నబాను కూడా చూశాను. బర్నబాలాగా కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళని చారదీసి సేవలు బలపరిచి ముందుకు నడిపించే అనుభవం. అపోస్తలుడైన పౌలు సూటిగా ఉన్నది వాడతాడు.
అపోస్తలుడైన పౌలు సేవలో ఏమాత్రం కాంప్రమైజ్ కాడు, ఏమాత్రం కొంచెం కూడా కాంప్రమైజ్, బంధు లేదు గిందు లేదు. సేవ అంటే సేవే, దేవుని సేవ అంటే దేవుని సేవే. ఆమేన్. Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడైనా చెప్పిన మాట విడితే వీడు నాపో, వీడొద్దు, పక్కన పెట్టండి అంటాడు. అవసరం లేదు, పక్కన పెట్టండి. అపోస్తలుడైన పౌలు అదే పని చేస్తాడు. అదే నేను ఏసన్న గారిలో చూసినాను. పేతురున్నాడే, పేతురున్నాడే, నేను వాళ్ళకి చెప్పుకుంటే చాలు, వీళ్ళకి చెప్పుకుంటే చాలు అనుకుంటుంటాడు పేతురు. కానీ దేవుడు ఏం చెప్పాడు? అందరికీ చెప్పాలి నువ్వు అన్నాడు. అందుకని ఏసన్న గారు ఎక్కడికి వెళ్ళినా మీ వాడిని, మీలో ఒకడిని, సహోదరుణ్ణి, బ్రదర్ ఏసన్నని నేను అంటాడు. రెవరెండ్ కాదు, 22 కాదు, బ్రదర్ ఏసన్న. ఆమేన్. అపోస్తుడు కాదు, ఈ అపోస్తులు ఏసన్న ఏమేమో రాస్తుంటారు. కాదు కాదు, బ్రదర్ ఏసన్న, మీలో ఒకడిని బ్రదర్గా. ఒక మాట చెప్పాలంటే ఏసన్న గారు కరెక్ట్గా నిన్న రాత్రి ఓల్ నైట్ ప్రేయర్ జరుగుతూ ఉంది. అక్కడ ఓల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది. నేను అనిల్ పాస్టర్ అన్న రూమ్లో ఉన్నాం. అన్నకి ఆరోగ్యం బాగాలేదు, ఉన్నాం. చివరికి ఆయన ఇట్లా నా చేయి ఇట్లా ఇట్లా పట్టుకున్నా, నేను ఇట్లా పట్టుకున్నాను, ఇట్లా చూసి అయిపోయిందిరా వెళ్ళిపోతున్నాను అన్నాడు. అయిపోయింది వెళ్ళిపోతున్నాను అన్నాడు. నేనుండి లేదు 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 లేదురా లేదు అయిపోయింది వెళ్ళిపోతున్నా, భుజం మీద తట్టి ధైర్యంగా ఉండండి అన్నాడు. చివరిగా నాతో మాట్లాడాడు. అనిల్ పాస్టర్ నేనున్నాం రూమ్లో, అంతే లాస్ట్ మాట. ఆయాసం వచ్చింది. ఆ తర్వాత ఆయన చెప్పే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నా జీవితంలో సేవకి వెళ్ళేటప్పుడు నేను సేవకి వెళ్తున్నానని ఆయన ఒక ఫోటో నాకు చూపించి, చిన్న ఆయన కావాలంటే అన్నాడు చూడరా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన చివరి మాట కూడా నా చేయి పట్టుకొని ఇట్లా నాతో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఏసన్న గారు చనిపోయినందుకు నేను ఏడవలేదు. అంత కఠినస్తుని మాత్రం కాదు. ఏసన్న గారు చనిపోయారని నేను ఏడవలేదు. కానీ మమ్మల్ని గద్దించేవాడు లేడని బాధపడ్డాను, మమ్మల్ని తిట్టేవాడు లేడని, మాకు బుద్ధి చెప్పేవాడు లేదని, మేము తప్పు చేస్తే మమ్మల్ని ఖండించేవాడు. చివరికి ఒక కలర్ షర్ట్ వేసుకునే కానీ ఒకరోజు కలర్ షర్ట్ వేసుకుని వస్తా ఉన్నాను. ఏ అన్న చాలా కోపంగా ఉన్నాడు అని వెజ్లీ చెప్పాడు.
నాకు తెలుసులే ఆయన, ఎందుకంటే ఆయన తిట్టించుకోవాలని ఆశ నాకు. వెళ్ళినాను, ఏం రా, ఏందిరా ఇది, ఎవడ్రా వీడు అన్నాడు. ఎవడాడు, తీదాన్ని అన్నాడు. చివరికి ఒక షర్ట్ వేసుకున్నా కానీ రంగు మమ్మల్ని గుర్తుపట్టి మేము ఎలా నడవాలో నేర్పించారు. గొప్ప దైవ సేవ. బాగలేకుంటే ఈచుడు వాడు ఉన్నాడు గోరంట్లో. నేను గేటు కాడ వస్తున్నా, వాడు ఫ్రెడీ కాడ వస్తున్నాడు చూడాడు అన్నాడు. ఒక వ్యక్తిని ఎంత గుర్తుపడతాడంటే అక్కడ 100 మంది 1000 మంది కూర్చొని అక్కడ ఎవడు ఉండడో వాడి పేరు పిలుస్తాడు. రేయ్ వాడు ఎటు రమ్మని అంటాడు, ఆడవాడు ఉండడు. మాకు బుద్ధి చెప్పేవాడు, గద్దించేవాడు. మేము ఈరోజు ఈ స్థితిలో నిలబడి ఉన్నామంటే, ఈరోజు నిలబడి వాక్యం చెప్పగలుగుతున్నామంటే, చివరికి నాకు తెలుగు చదవను రాదు సరిగా, నువ్వు పెద్దగా చదవాలి రాను, ఎఫెసీ పత్రిక మాకు ఇచ్చి పెద్దగా చదువురా నువ్వు, పెద్దగా చదువు, 6వ అధ్యాయం పెద్దగా చదువు, పెద్దగా చదివితే మైండ్లో ఫీడ్ అవుతుంది, పెద్దగా చదువు అన్నాడు. పెద్దగా చదివితే నీకు చదువు బాగా వస్తుంది, చదువు అన్నాడు. చివరికి మాకు చదువు విషయంలో కూడా ఆయన కేర్ తీసుకున్నాడు. మేము వేసుకున్న బట్టల విషయంలో కేర్ తీసుకున్నాడు. నేను గడ్డం పెంచుకుని ఉండేవాడిని సేవకు వచ్చినప్పుడు. మేము రామగుండం మీటింగ్కి వెళ్తే అక్కడ వాల్ పోస్టులు అతికిచ్చున్నారు. వీడిని పట్టిస్తే 1,00,000 రూపాయలు, వీడిని పట్టిస్తే 2 లక్షలు అని అన్నల ఫోటోలు ఉన్నాయి అక్కడ. నేను గడ్డం పెంచుకున్న సేమ్ అట్టే ఉంది నా ఫోటో కూడా. అప్పుడు నేను ఇట్లా పలక పెట్టుకుని వాయిస్తున్నా, రే వాళ్ళ చేతులు అదే ఉంటుంది, నీ చేతిలో కూడా అదే ఉంది, రా పోయి నాకు 20 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు ఇచ్చి ముందు గడ్డం తీసుకురా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను గడ్డం పెంచలా. దైవసేవకుడు చెప్పిన మాట, దేవుడు ఆయన చెప్పిన మాట విని మేమంతా ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. ఒక దైవ సేవకుడు చెప్పే దైవ సేవకుడు ఉండాలి, పెద్దవాళ్ళు ఉండాలి. అపొస్తలుడైన పౌలు తిమోతికి, నా కుమారుడా నువ్వు సంఘానికి మాదిరిగా ఉండు, చదివే విషయంలో జాగ్రత్తగా ఉండు, అందరూ చూస్తున్నారు నిన్ను, విశ్వాస విషయంలో జాగ్రత్తగా ఉండని అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్పినట్టు మాకు చెప్పాడు.
విన్న వాళ్ళందరూ బాగుపడ్డారు. వినని వాళ్ళ సంగతి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము ఇక్కడ ఈ స్థితిలో నిలబడుకొని ఉన్నామంటే, ఎక్కడికైనా వెళ్ళి వాక్యం చెప్పగలుగుతున్నామంటే, బైబిల్ ట్రైనింగ్ చేయమని ఆయన చెప్పాడు. బైబిల్ ట్రైనింగ్ చేశాం. ఈరోజు ఈ స్థితిలో ఇక్కడ నిలబడుకొని ధైర్యంగా వాక్యం చెప్పగలుగుతున్నామంటే ఆయన యేసన్న గారు మమ్మల్ని ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతోమంది దైవ సేవకులు కన్నీళ్లు కార్చిన స్థలంలో మీరున్నారు. మీరు కూడా కన్నీళ్లు కార్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళండి. బూదిగంతాలను మీ చేతుల్లో దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా.